కొత్తగా పెళ్ళయిన జంట తన భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకుంటున్నారు. భర్త: డియర్, పెళ్ళయినంత మాత్రాన స్నేహాలు, స్వాతంత్ర్యం వదులుకోనక్కర్లేదని నా అభిప్రాయం. నువ్వేమంటావు? భార్య: నిజమే, మీరు అన్నదానికి నేను ఒప్పుకుంటున్నాను. భర్త: అయితే ఒక పని చేద్దాం. పండగలన్నీ కలిసే చేసుకుంటాం కదా! పుట్టినరోజు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుందామా? ఉత్సాహంగా అడిగాడు. భార్య: సరే, కానీ పెళ్లి రోజు, వారాంతపు దినాలు, సెలవు దినాలు కలిసే ఉండాలి. పనులు కూడా కలిసిమెలిసి చేసుకోవాలి అని షరతు పెట్టింది భార్య. తనన్న మాటకి ఒప్పుకుందన్న సంబరంలో అన్నిటికీ ఓకే చెప్పేశాడు భర్త. ముందు అతని పుట్టినరోజు వచ్చింది. సంతోషంగా చెప్పాడు, ఈ రోజంతా సెలవు పెట్టి స్నేహితులతో గడుపుతానని, ఇంటికి కూడా ఆలస్యంగా వస్తానని. భార్య: సరే, మీ స్నేహితులతో హాయిగా గడపండి. నేను మీకోసం సెలవు పెట్టాను. నాకు తోచదు కదా! నా కాలేజ్ మేట్ ఈ ఊరికొచ్చాడు. తను నన్ను భోజనానికి రమ్మన్నాడు. మరి మేమిద్దరం ఈరోజు బయటికి వెళ్తాం. ఎందుకైనా మంచిది, తాళాలు పట్టుకెళ్ళండి. ఆ మాటలతో భర్త ఉత్సాహం చప్పున చల్లారిపోయింది. భర్త: అబ్బే, ఊరికే అన్నానే నువ్వేమంటావో అని. నిజానికి ఈ రోజు ప్లాన్ అంతా నీతోనే అని చెప్పి భర్త బాత్రూంలోకి దూరాడు. భార్య ముసిముసిగా నవ్వుకుంటూ తను రెడీ అవ్వడానికి వెళ్ళింది.